అర్థవంతంగా ఉందమ్మా. అంటే ఒక మంచి మెసేజ్ అన్నమాట మనకి. అదే ఓకే. అంటే చెవులకి తన్మాత్రకు ఉన్నటువంటి డిఫరెన్స్ అండి, కన్నుకి రూప తన్మాత్రకు ఉన్న డిఫరెన్స్, నాలుకకు రస తన్మాత్రకు ఉన్న డిఫరెన్స్, చర్మానికి స్పర్శ తన్మాత్రకు ఉన్న డిఫరెన్స్, ముక్కుకి గంధ తన్మాత్రకు ఉన్న డిఫరెన్స్ చెప్పారు. అంటే తన్మాత్రలు వేరు, అంటే ఇంద్రియాలు వేరు, ఈ శరీరం వేరు, శరీరంలో ఉన్న అవయవాలు వేరు. శరీరంలో ఉన్న అంటే ఇప్పుడు శరీరం మొత్తానికి ఒకే మాంసం ఉంటుంది కమ్మా, ఒకే మజిల్ ఉంటుంది, ఆ మాంసం ఒకే మాంసంతో శరీరం ప్యాక్ చేయబడింది. కానీ ముక్కు దగ్గర ఒక విధంగా పనిచేసే తన్మాత్రకు ఉంటుంది, చెవి దగ్గర ఉండే ఒక తన్మాత్రకు ఉంటుంది. అంటే తన్మాత్రక అంటే అక్కడ ఒక శక్తి పనిచేస్తుంది. చెవి ద్వారా వినేట్లు చేసేటువంటి శక్తి, ముక్కు ద్వారా వాసన ఎరిగేట్లు చేసే శక్తి, కన్ను ద్వారా రూపాన్ని ఎరిగేట్లు చేసే శక్తి, చర్మం ద్వారా స్పర్శను ఎరిగేట్లు చేసేటువంటి శక్తి, నాలుక ద్వారా రుచిని ఎరిగేట్లు చేసేటువంటి శక్తి. ఆ శక్తి పేరు తన్మాత్రక. అవి అంటే ఏది ఏ ఇంద్రియానికి ఏ శక్తి ఉంది పనిచేస్తుంది అనేటువంటిది మనం సాంఖ్యంలో మనం చెప్పుకున్నాం. అట్లే గ్రంథుల గురించి చెప్పారు. అంటే మనకి గ్రంథుల గురించి ఇక్కడ కూడా రాసుకున్నాం మేము పోయినసారి కూడా చెప్పుకున్నాం. Gonads, adrenal gland, pancreas, thymus, thyroid, pituitary gland, pineal gland, వీటన్నిటి గురించి కూడా మనం తారకాయోగం చెప్పుకున్నప్పుడు కూడా స్థూల శరీరానికి, సూక్ష్మ శరీరానికి, చక్రాలకు, గ్రంథులకు ఈ ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే చక్రాలు ఎక్కడుంటాయి, గ్రంథులు ఎక్కడుంటాయి, చక్రాల ఈ గ్రంథులను ఎలా ప్రభావితం చేస్తాయి అనేటువంటిది. అంటే మనకి వ్యాధులు ఎలా వస్తున్నాయి, ఆ వ్యాధులను తగ్గించుకునేందుకు చక్రాలు ఎలా పనిచేస్తాయి, గ్రంథులు ఎలా పనిచేస్తాయి అనేటువంటిది చెప్పుకున్నాం ఆ క్లాసులో మనం తారకాయోగం దాంట్లో చెప్పుకున్నాం. ఓకే, ఇక్కడ వారు మైండ్ గురించి చెప్పారు. పీనియల్ గ్లాండ్కి సంబంధించి ఒక పాయింట్ చెప్పారు. ఇప్పుడు పీనియల్ గ్లాండ్ అంటే బ్రెయిన్ దగ్గరలో ఉంటుందని అనుకోండి, సహస్రార చక్రానికి దగ్గరలో ఉండేటువంటి గ్రంథి. అంటే సహస్రార చక్రం పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తాయి. అంటే పీనియల్ గ్లాండ్ యాక్టివ్ అయినప్పుడు శరీరంలో ఉన్నటువంటి మిగతా గ్రంథులన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఇది మెయిన్ గ్లాండ్ అది. ఓకే, పిట్యూటరీ కూడా మెయిన్ గ్లాండ్. మనకు ఉన్నటువంటి గ్లాండ్స్లో మెయిన్ ముఖ్యమైనటువంటివి పిట్యూటరీ, పీనియల్ గ్లాండ్. అర్థమైందా? ఓకే, అయితే ఇప్పుడు మెదడుకి మనస్సుకి డిఫరెన్స్ ఏంటి? సపోజ్ వాడికి మైండ్ సరిగా లేదంటారు, వాడికి మైండ్ సరిగా లేదని అని అన్నారనుకోమ్మ. ఆ మైండ్ అంటే ఇప్పుడు మనం ఏం తీసుకుంటాం? మనసు సరిగా లేదనుకుంటామా, బ్రెయిన్ సరిగా లేదనుకుంటామా? అంటే మెదడు బాగలేదనే మనసు బాగలేదనే అర్థం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం, వింటూ ఉన్నాం, తింటూ ఉన్నాం, ఇవన్నీ ఎరుగుతున్నాం. ఇవన్నీ చేసేది బ్రెయినా మనసా? మరి బ్రెయిన్ ఏం చేస్తుంది?
బ్రెయిన్ ఎందుకుంది మనకు అంటే ఇవన్నీ మనం మనసు చేసినప్పుడు బ్రెయిన్తో సంబంధం లేదు, బ్రెయిన్తో మనకేం పని ఇంకా
ఇండికేషన్స్
ఇండికేషన్ అంటే ఇవన్నీ మనసే చేయగలిగినప్పుడు బ్రెయిన్ అని ఎందుకు అంటాం, మైండ్ అని ఎందుకు అంటాం అమ్మా?
కనెక్ట్ అయినప్పుడు మనస్సు బ్రెయిన్తో కనెక్ట్ అవుతున్నప్పుడు ఇది
అంటే మనసు వేరు, మెదడు వేరు, బ్రెయిన్ వేరు. మనసు వేరు, బ్రెయిన్ వేరు. బ్రెయిన్ను పని చేయించేది కూడా మనసే. బ్రెయిన్ కంటే అతీతంగా ఉండేటువంటిది మనసు. అర్థమైందా? అలా మనసుని బ్రెయిన్ని రెండుని పరిగణలో తీసుకున్నప్పుడు ఏది జడము ఏది చైతన్యము అంటే ఏమని చెప్తాం అమ్మా? బ్రెయిను మనసు రెండు ఉన్నాయి అనుకోమ్మా, ఇందులో ఏది జడము ఏది అజడము అన్నమనుకోమ్మా, ఏది జడము ఏది చేతనము అని అన్నమనుకోమ్మా, ఏం చెబుతాం? చెప్పాల్సి వస్తే బ్రెయిన్ జడము, మనసు చైతన్యవంతమైనటువంటిది అని చెబుతాం. అవునమ్మా? ఇప్పుడు బ్రెయిన్ జడ పదార్థము, మనసు చైతన్యవంతమైనటువంటి పదార్థం అని చెప్తామా చెప్పమా? ఇంకో క్వశ్చన్ వేస్తున్నాం అనుకోమ్మ, ఇప్పుడు మనసు ఆత్మ తీసుకున్నాం అనుకోమ్మ, ఇందులో ఏది జడము ఏది చైతన్యం అంటే ఏమని చెప్తాం? మరి ఇందాక బ్రెయిన్ జడము మనసు చైతన్యం అన్నాం. అర్థమైందమ్మా? బ్రెయిను మనసు, అమరేశ్వరరావు గారు బ్రెయిను మనసు ఉందనుకోయ్యా, ఇప్పుడు బ్రెయిన్ జడ పదార్థం, మనసు చైతన్యవంతమైనటువంటిది అన్నాం, ఆ లెవెల్కి అది సరిపోయింది. వెంటనే ఇంకో క్వశ్చన్ వేశారనమాట. ఏమని వేశారు? మనసు ఆత్మ ఈ రెండిట్లో ఏది జడము ఏది చైతన్యము అంటే ఏమను? మనసు జడము, ఆత్మ. ఇప్పుడు మనసు జడ పదార్థం అని మనం చెప్పగలుగుతామా? అయితే అమ్మ ఇంకోటి ఏంటంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అన్నారు. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఎన్నమమ్మ ఏం లేదు ఇంతకుముందు చాలాసార్లు విన్నా మనం, చాలాసార్లు. అంటే మన యొక్క బంధానికి కానీ మోక్షానికి కానీ కారణమైనటువంటిది ఏంటది? మనస్సు కారణమైనటువంటిది అన్నారు. మన యొక్క బంధానికి మోక్షానికి కారణమైనటువంటిది మనసు. ఇప్పుడు మనసు జడ పదార్థం అని మళ్ళీ వాడిన ఇప్పుడు ఇది ఎందుకు చెప్పుకున్నాను, మనసు జడ పదార్థం అని కూడా వాడు. అమ్మ సులోచన గారు అంతేగమ్మ చెప్పింది, మనసు జడ పదార్థం అన్నారు. మరి మనసు ఒక జడ పదార్థం, ఒక జడ పదార్థం మన యొక్క బంధాన్ని మోక్షాన్ని ఎలా డిసైడ్ చేస్తుంది? అది కదా క్వశ్చన్ మనకి. ఇప్పుడు ఈ పెన్ను ఉందనుకోమ్మా, ఇది జడ పదార్థమా చైతన్యం అంటే ఏమంటాం అమ్మ? ఈ పెన్ను జడ పదార్థం అని చెప్పడానికి మనకి ఏమైనా డౌట్ ఉందా? లేదుగమ్మా. ఇది అయితే ఈ పెన్ను నా యొక్క బంధానికి కారణమైనది, ఈ పెన్ను నాకు మోక్షాన్ని ప్రసాదించట్లేదు అని అన్నమనుకోమ్మా, చూసేవాళ్ళు నవ్వుతారా నవ్వరా?
జనరల్గా అయితే అలా అంటాం, జనరల్గా అయితే అలా అంటాం.
అంటే అయ్యగారు, ఇప్పుడు అంటే గాఢ సుషుప్తి కూడా ఎప్పుడైతే ఇంద్రియాలు మనసు ప్రాణంలో లయమైనప్పుడు అప్పుడు అక్కడ మనసు అలసటను తీర్చుకొని విశ్రాంతి పొందుతుందని చెప్తున్నారు కదా అయ్యగారు.
అదేమ్మా ఇప్పుడు మనం మీరు ఆన్సర్ ఏం చెప్పారు? ఇప్పుడు మనసు జడము చైతన్యము అన్నప్పుడు మనసు జడము ఆత్మ చైతన్యము అని చెప్పినారా లేదా?
అవును.
మనసు జడమైతే మనకి అది ఎలా బంధాన్ని కలిగిస్తుంది, ఎలా మోక్షాన్ని కలిగిస్తుందని ఎవరన్నా అడిగారనుకోమ్మ, మనం ఏం చెప్తాం? వేరే వాళ్ళు అడిగితే మనం ఏం చెప్తాం? అది నేను అడిగేది. ఇప్పుడు వేరే వాళ్ళు అడిగితే మనం ఏమయ్యా ఒక జడ పదార్థం నీకు ఎలా బంధాన్ని కలిగించింది, ఒక జడ పదార్థం నీకు ఎలా మోక్షాన్ని ఇస్తుంది అని వేరే వాళ్ళు అడిగారనుకో, మనం ఏం చెప్తాం ఆన్సరు?
ప్రాణంతో కలిసినప్పుడు మనసు సంకల్ప వికల్పాలు చేస్తుంది అయ్యగారు.
అమ్మ మనసు ప్రాణంతో అనుసంధానమైనప్పుడు
సంకల్ప వికల్పాలు చేస్తుంది.
సంకల్ప వికల్పాలు చేయగలుగుతుంది. ప్రాణంతో అనుసంధానం కాకపోతే మనసు జడ పదార్థమే అంటాం, అంతేకానేది. ఇప్పుడు మరి ప్రాణం జడ పదార్థమా చైతన్య పదార్థమా?
చైతన్య చేస్తే
అంటే ఇప్పుడు మనసు అనేటువంటిది జడమని ఒప్పుకుంటున్నాం, అంటే మనసుకు శక్తి రావడానికి ప్రాణాన్ని తోడు తీసుకున్నాం. పోనీ ప్రాణం చైతన్యమా జడమా అని అంటే
అది వాయువు యొక్క స్పర్శ మార్పుతో ఏర్పడింది.
అంటే ఇప్పుడు నేను అడిగేది క్వశ్చన్కి ఆన్సరే అనమాట. అది వాయుభూతంతో వచ్చిందా ఆకాశభూతంతో వచ్చిందా వేరే. ప్రాణము అంటే జడమా చైతన్యమా? ప్రాణము కూడా జడమే. అందుకని ప్రాణము కూడా జడమే, మనసు జడమే, ప్రాణము జడమే. అంటే రెండు జడ పదార్థాలు కలిసి ఇంత ఎరుక రూపంగా తెలివి రూపంగా ఉన్నాయా అమ్మా? మనసు అంటే రెండు జడ పదార్థాలైనటువంటి మనసు అనే జడ పదార్థము, ప్రాణము అనే జడ పదార్థం, ఈ రెండు జడ పదార్థాలు కలిసి మనకు జన్మను ప్రసాదించినాయి అని చెప్పుకోవాలా ఇప్పుడు మనం?
మీరు ఇందాక చెప్పారు కదా అయ్యగారు,
అమ్మా మైనస్ మైనస్ ప్లస్ అట్లా
అయ్యగారు మీరు ఇందాక చెప్పారు కదా అయ్యగారు, ఇవన్నీ కూడా పెనుమాయ నుంచి స్టార్ట్ అయినాయి. అక్కడ
పెను అంటే వీటి వెనక ఇంకో పెనుమాయను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఈ రెండే కాదు, మనసు ప్రాణమే కాదు, వీటి వెనక ఇంకో పెనుమాయ కూడా ఉంది. ఆ పెనుమాయ వెనకే ఉంది అంటే ఇవన్నీ పనిచేయటానికి చైతన్యం యొక్క సహాయం ఏమైనా తీసుకుంటున్నాయా లేదా
అదే మెయిన్ అయ్యగారు.
అమ్మ? ఇంటర్నల్గా చైతన్యం కూడా ఉంటేనే మనసు ఎరగలుగుతుంది, ఇంటర్నల్గా చైతన్యం ఉంటేనే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి. ఓకే అమ్మ, ప్రాణం ఎలా కదులుతుంది? ప్రశ్నోపనిషత్తులో ప్రశ్న వేస్తారు కమ్మా, ప్రాణం ఎక్కడ పుట్టింది, ఎక్కడ లయమవుతుంది అనేటువంటిది ప్రశ్న. ప్రశ్నోపనిషత్తులో ప్రాణం ఎక్కడి నుంచి పుట్టింది, అది ఎక్కడ లయమవుతుంది అని ప్రశ్న వేశారు. సమాధానం ఏమని చెప్పారు? ప్రాణం అనేటువంటిది ఆత్మలో నుంచే పుట్టింది, మళ్ళీ ఆత్మలోనే లయమవుతుంది అని చెప్పారు. అవునా కాదా?
అంటే ఈ జడ పదార్థమైనటువంటి మనసుకు కానీ జడ పదార్థమైనటువంటి ప్రాణానికి కానీ ఆధారంగా వెనక అది ఉంది.
ఆత్మ ఆకాశం.
అంతేకమ్మా. వెనక చేతనంగా అది ఉంటే దాని యొక్క శక్తితోటి దాని యొక్క సహాయంతో మనం ఇవన్నీ చెప్పుకోవడానికి కరెంటు, మైక్ ఇవన్నీ కారణం కాదమ్మా. అట్లా. ఓకే, జయతల సద్గురు. ఇందాక నేను స్టార్టింగ్లో ఏదో క్వశ్చన్ అడుగుతాను మీకు, భూమి గొప్పదా, ఇంకేదో అడిగమ్మా, వాయువు. వాయువు ఏది పెద్దదని అడిగా, భూమి పెద్దదా వాయువు పెద్దదా అని అడిగా. అదేనమ్మా అడిగింది, ఇంకేమన్నా అడిగిందా? అదే అమ్మయ్య, దీనికి ఆన్సర్ చెప్పాలా? ఒక్క నిమిషం, నేను అడిగిన వాళ్ళు చెప్పాలా? మా అందరూ చెబితే మళ్ళీ మిగతా వాళ్ళందరూ ఏమనంటే మమ్మల్ని అడగను కూడా అడగనిట్లేదు అని అంటారు. అందుకని అడిగిన వాళ్ళే చెప్పండి. అడిగానమ్మా, కొత్తగా వచ్చారు అంటే ఇప్పుడే ఇక్కడ కూర్చున్నారుగా, వీళ్ళని అడుగుదాం అనుకుంటున్నా, ఏం చెప్తారేమని. చెప్తావా మానస? బంగలక్ష్మి అడుగు చెప్పుద్ది ఎమ్మటే, అటు ఉదయ్ గారిని అడిగి ఎమ్మటే చెప్పుద్ది. వెనక అమరేశ్వరరావు గారు ఉన్నారు, మహాజ్ఞానకని, అడగచ్చు. అంటే వాయువు ఉందనుకోమ్మా, ఇది పెద్దదా చిన్నదా? భూమి ఉందనుకో, పెద్దదా చిన్నదా అంటే ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? ఇది పెద్దది చిన్నది అనేటువంటిది ఎలా చెప్తాం? పెద్దది చిన్నది, గొప్పది చిన్నది అని తక్కువ అని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం మనం దాన్ని? అమ్మ ఏమన్నా చెప్తామమ్మా? ఏమైనా అర్థమైందా? ఓకే, అర్థం అమ్మ మీరేం చెప్పచ్చు అమ్మా. స్వర్ణ గారు మీరు చెప్పండి.
ఇప్పుడు ఆకాశం నుంచే కదా అయ్యగారు వాయువు వచ్చింది. ఆకాశము ఈ వాయువు చలించడానికి అది అవకాశం ఇస్తుంది కాబట్టి వాయువు మూవ్ అవుతుంది.
ఓకే, అంటే వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి జలము, జలములో నుంచి భూమి, అట్లా వచ్చినాయి కాబట్టి అంటే ఇప్పుడు ఏది పెద్దదని చెప్తున్నారు మీరు?
ఆకాశం
వాయువు భూమి ఈ రెండిట్లో ఏది పెద్దది అంటే ఏం చెప్తారు? ఏది పెద్దది, ఏది పెద్దది అని చెప్తే మీరు వాయువు పెద్దదంటారా భూమి పెద్దదంటారా? అది నేను అడిగేది. కళావతి నువ్వు చెప్పు, భూమి పెద్దదా వాయువు పెద్దదా? భూమి పెద్దదే అని మా కళావతి చెప్పింది. ఇంకెవరేం చెప్పొచ్చు? ములక్కాడ లక్ష్మక్కయ్య గారు చెప్పుద్ది, అడగట్లేదని అనుకుంటుంది మన తర్వాత. నువ్వు చెప్పక్కయ్య, భూమి పెద్దదా వాయువు పెద్దదా, ఏది పెద్దది?
అయ్యగారు పృథ్వీభూతము స్థూలంగా కనిపిస్తుంది అయ్యగారు.
నేను స్థూలంగా కనిపించిందా? మూడు ఈ ఐదు పంచభూతాలే కదా. మళ్ళీ నేనేమన్నా తన్మాత్రకులు కూర్చో, శక్తులు కూర్చో, బీజాలు కూర్చో అడిగితే మనం అనుకోవాలి. ఐదు మనకి ఎన్ని భూతాలు చెప్పారు? ఐదు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము. నేను ఈ ఐదు భూతాలు అడిగా, మళ్ళీ తన్మాత్రకులతో అడిగితే మీరు నేను క్రాస్ ఎగ్జామ్ చేయాలి. మీరు మీకు ఆ అవకాశం ఇవ్వకుండానే నేను అడిగా, పంచభూతాల్లోదే అడిగా.
భూమి పెద్దదా వాయువు పెద్దదా అంటే క్యాలిక్యులేట్ ఎలా చేయాలంటే భూమి కంటే జలము 9 రెట్లు పెద్దది, జలము కంటే అగ్ని 9 రెట్లు పెద్దది, అగ్ని కంటే వాయువు 9 రెట్లు పెద్దది, వాయువు కంటే ఆకాశము 9 రెట్లు పెద్దది. అంటే ఇప్పుడు భూమి కంటే పెద్దది ఏది అంటే ఏం చెప్పాలా?
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.